కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మన శ్రీ స్టేట్లో మన ఆలయ దర్శనిలో భాగంగా మరొక దేవాలయానికైతే వచ్చేసాము. సో ఇక్కడ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి స్వయంభూగా నిలిచారు. సో దీన్ని మనం చిన్న తిరుమల అని చెప్పి కూడా అంటారన్నమాట. సో అది మరి ఏదో కాదు, మన ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు దగ్గర ఉండే ద్వారకా తిరుమల అన్నమాట. సో ఈ తిరుమల ద్వారకా తిరుమల అని చిన్న తిరుమల అని కూడా అంటారు. ఈ ద్వారకా తిరుమల యొక్క చరిత్రను, అలాగే ఈ దేవాలయానికి యొక్క ఓపెనింగ్ టైమింగ్స్ను, అలాగే ఇక్కడ యొక్క విశేషాలను, ఈ దేవాలయానికి ఎలా చేరుకోవాలనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా అయితే చెప్తాను. So first time Sri star channel చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. ముందుగా అయితే మనం ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ గోశాల ఉంది. సో ముందు గోశాలను చూసుకొని అప్పుడు మనం ఆలయం యొక్క చరిత్రని అలాగే ఆలయంలోకి వెళ్దాము. ఇక్కడ ఈ గోశాలని సప్త గోకులము అని అంటారంట. సో శ్రీకృష్ణుడు చూడండి ఎంత బాగున్నాడు.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
ఈ ద్వారకా తిరుమల అనేది మన విజయవాడకి 100 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అలాగే రాజమండ్రికి 90 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. సో ఇక్కడ ఈ ద్వారకా తిరుమలకి రాజమండ్రి నుంచి కానీ విజయవాడ నుంచి కానీ నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే ఉంటాయి. So no problem. So మనకు ట్రాన్స్పోర్ట్ కూడా అనుకూలంగా ఉంటుంది.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
ఇది సెల్ ఫోన్ డిపాజిట్. ఇక్కడ మనం మొబైల్ని డిపాజిట్ చేసి దర్శనానికి వెళ్ళాలి. సో మొబైల్స్ అయితే లోపలికి అలౌ లేదనమాట. మేము ఎగ్జాక్ట్గా ఈవినింగ్ 6:10కి వచ్చాము. సో గుడి క్లోజ్ చేస్తుంది. సో గుడి టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 6 నుంచి ఆఫ్టర్నూన్ 1 వరకు ఉంటుంది. తర్వాత 3 నుంచి 5:30 వరకు ఉంటుంది. సో తర్వాత 7 దాకా క్లోజ్ ఉంటుంది. 5:30 to 7. 7కి దర్శనం అనేది ఇస్తారనమాట. సో అయితే ఈ 7కి శనివారం అయితే సహస్ర దీపాలంకరణ చేస్తారు స్వామివారికి. సో అక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు.
ఎదురుగా కనపడుతుంది కదండి, సో ఇది స్వామివారి దర్శన క్యూ కాంప్లెక్స్ అనమాట. సో మనం ఫ్రీ దర్శనానికి కానీ 50 రూపీస్ దర్శనానికి కానీ అన్నిటికీ ఇటే వెళ్ళాలి. సో దీనిలో మనకేంటంటే ముందు చైర్స్ ఉంటాయి, ఆ చైర్లో కూర్చొని ఉంటాం అనమాట. అంటే లోపలికైతే వీడియో అలో చేయలేదు, అందుకని ఇక్కడ నుంచే చెప్తున్నాను. సో లోపలైతే మామూలు కుర్చీస్ వేసుకుంటారు, మనం కుర్చీలో కూర్చుంటాం. సో మనకి అక్కడ క్రౌడ్ తగ్గినప్పుడు ఏంటంటే మన తిరుమలలో వైకుంఠంలో ఎలా కూర్చుంటాం అలా ఇక్కడ కూర్చుంటే, సో క్రౌడ్ తగ్గే కొద్దీ ఏంటంటే మనల్ని దర్శనానికి అయితే పంపిస్తూ ఉంటారు. అలాగే పక్కన స్వామివారి పెద్ద మండపం ఉంది. సో ఆ మండపం కూడా మీకు ఈ వీడియో చూపిస్తాను.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
ఈ మండపంలో స్వామివారి యొక్క దశావతారాల ఆకారాలని మనకి ఇక్కడ చూపిస్తున్నారు. సో ఈ మండపం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ దేవాలయం యొక్క చరిత్రకు వస్తే ఈ ఆలయము విష్ణు అవతారంగా భావించే శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. ఇది స్థల పురాణం ప్రకారం ఈ క్షేత్రాన్ని శ్రీరాముడి యొక్క తండ్రి అయిన దశరథ మహారాజు కాలం నాటిదని భావిస్తారు. సో ద్వారకుడు అనే ఋషి తపస్సు చేసి స్వామివారి పాదసేవను కోరాడు. కనుక పాదాలు పూజించే భాగ్యం అతనికి దక్కింది. పైభాగం మాత్రమే మనకు దర్శనమిస్తుందండి. సో రిమైనింగ్ అంటే బోధకులైన రామానుజాచార్యులు ఈ క్షేత్రాన్ని దర్శించి అందరూ స్వామి పాద పూజ చేసుకునే భాగ్యం కలిగించడానికి మరొక నిలువుగా వెలిసిన అర్ధభాగం మాత్రం దర్శనమిచ్చి ప్రమితను కొలిచినందువలన మోక్షం సిద్ధమిస్తుంది. ఈ ఆలయంలో దేవస్థానం ప్రకారం అయితే ఈ పుణ్యక్షేత్రాన్ని వాల్మీకం అంటే చీమల కొండలో కఠోర తపస్సు చేసిన శ్రీ వెంకటేశ్వర స్వామిని స్వయం ప్రతిరూపమైన ద్వారక అనే మహాసన్యాసి పేరు మీదుగా ద్వారకా తిరుమల అనే పేరుతో పిలుస్తారు. భక్తులు శ్రీ వెంకటేశ్వరుని కలియుగ వైకుంఠ వాసి అని పిలుస్తారు. ఈ ప్రాంతాన్ని చిన్న తిరుపతి కూడా అంటారనమాట. శాస్త్రాల ప్రకారం గంగా, యమున వంటి ఉత్తర భారత నదుల మూలాల వరకు మరింత పవిత్రంగా పరిగణిస్తారు.
కృష్ణా, గోదావరి వంటి దక్షిణ భారత నదుల నుండి సముద్రంలోకి వెళ్ళే కొద్దీ మరింత పవిత్రమైనవి. అందుకనే కృష్ణా గోదావరి నదుల దిగువ ప్రాంతాలకు ఇరువైపులా అనేక పుణ్యక్షేత్రాలు, పవిత్ర స్థాన ఘట్టాలు కలిగి ఉన్నాయి. ఈ ద్వారకా తిరుమల పరిధిలో ఉన్న ప్రాంతం భారతదేశంలోని అగ్రస్థానంలో ఉంది. ఈ రెండు గొప్ప భారతీయ నదులైన కృష్ణా గోదావరి నదులు ఈ ప్రాంతానికి పూలమాలలా అలంకరించినట్లు బ్రహ్మపురాణం ద్వారా సూచించబడింది. శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం పెద్ద తిరుపతి అని పిలువబడే వెంకటేశ్వర స్వామికి వెళ్ళి విరాళాలు ఇవ్వలేని భక్తులు, కొన్ని కారణాల వల్ల అక్కడికి వెళ్ళలేని వారు ద్వారకా తిరుమలలోని వారి విరాళాలు సమర్పణ పూజలు ఇక్కడ చేసుకుంటారు. ద్వారకా తిరుమల పురాతన ప్రకారం నుండి ప్రసిద్ధి చెందిన దేవాలయం. కొన్ని పురాణాల ప్రకారం ఈ దేవాలయం సత్యయుగంలో కూడా ప్రసిద్ధి చెందింది. ఇప్పటికీ భక్తులను ఆకర్షిస్తుంది. బ్రహ్మపురాణం ప్రకారం శ్రీరాముడి తాత అజమహారాజు తన నివాసానికి శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించినట్లు తెలుస్తుంది. అంతేకాదు, ఈ దేవాలయంలో నాలుగు మూలల నాలుగు మండపాలు ఉంటాయి. సో ఈశాన్యం, వాయువ్యం, ఆగ్నేయం, నైరుతి, ఈ నాలుగు మూలాలు స్వామివారి గుడిలో నాలుగు మండపాలు ఉంటాయి. అంతేకాదు, మొదటగా మనం అమ్మవారిని దర్శించుకున్న తర్వాత స్వామివారిని దర్శించుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ విచిత్రం ఏంటంటే అమ్మవారిని చిన్న కిటికీలోంచి అమ్మవారిని మనం చూడాల్సి వస్తుంది. సో ఇదండి శ్రీ ద్వారకా తిరుమల యొక్క ఆలయ చరిత్ర, ఆలయ విశిష్టత. సో మరొక ఆలయ దర్శన కార్యక్రమంలో కలుస్తానండి. Thank you very much.